హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. This is Soujanya. First అయితే నా ATM model ఒకసారి చూసేయండి, ఎంత ప్లెజెంట్గా ఉండిందో. చూసారు కదా, చాలా బాగుంది కదా. పక్షులు అరుస్తున్నాయి, వాటర్ ఫ్లోటింగ్ అవుతుంది, చాలా పీస్ఫుల్గా ఉంది కదా. ఇది నా సక్సెస్ అండి, నా ATM model. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. అయితే ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఫ్రెండ్ నా కోసం ఈ పొటాటో గిఫ్ట్ ఇచ్చిందనమాట. ఎంత వేలు వేలు పెట్టి గిఫ్ట్లు ఇచ్చినా రాని హ్యాపీనెస్ నాకు ఈ పొటాటో చూసినమ్మటే అలా హ్యాపీనెస్ వచ్చేసింది. భలే ఉంది కదా, అన్ని మొలకలు వచ్చేసి మంచిగా. ఇది నా కోసం పంపించింది మా ఫ్రెండ్. అయితే వీటిని నేను డైరెక్ట్గా పొటాటో కూడా పెట్టొచ్చు, కానీ లేదు ఇన్ని ఉన్నాయి కదా, ఇన్ని కళ్ళు ఉన్నాయి కదా, దీనికి ప్రతి ఒక్కటి స్ప్రౌట్ వచ్చింది, మంచిగా మొక్కలు పెట్టొచ్చు కదా, ఒకటే ఎందుకు పెట్టడం అని చెప్పి వాటిని చేసుకుంటున్నాను అనమాట. ఇలా కళ్ళులా కనిపిస్తున్నాయి కదా, వీటిని ఐస్ అంటారు. ఇవి ఉన్న ప్రతి చోట మొక్క వచ్చే ఛాన్సెస్ ఉంది. మామూలు దానికైతే ఇలా కళ్ళు ఉన్న ప్రతి చోట వస్తుంది. ఆల్రెడీ మనకి మొక్కలు పైకి వచ్చేసాయి కాబట్టి నేను ప్రతి కణుపుని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఒక బంగాళదుంపతో ఒక 10 మొక్కలైతే పెడదాం అనుకుంటున్నాను. ఇదే నేను ఫస్ట్ టైం అండి పొటాటో పెట్టడము. ఇది సక్సెస్ అవుతుందో లేదో తెలియదు, కానీ మాత్రం చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఈ పొటాటో పెట్టిన తర్వాత మనము పొటాటోస్ కూడా పండించేస్తున్నాము ఆఖరికి. అన్ని కట్ చేసుకున్న తర్వాత ఇవి డైరెక్ట్గా సాయిల్లో పెట్టేయకూడదు. ఇలా పెట్టినట్టు ఒక 2 డేస్ కానీ 1 డే కానీ పక్కన పెట్టేస్తే డ్రై అయిపోతాయి. అయినా ఉన్న తేమంతా పోవాలన్నమాట. తేమంతా పోయింది కదా, ఇలా ఉన్నాయి. నెక్స్ట్ డేకి ఇలా ఉన్నాయి. ఇంకా వీటిని పెట్టేస్తున్నాను. యాక్చువల్గా నేను అట్లా పెడదాం అనుకున్నాను, కానీ లేదు, మనది బొసుక నేల కదా, బొసుకలో మంచిగా ఉంటుందని చెప్పి ఇక్కడే పెట్టేస్తున్నాను. ఇంక ఈ పొటాటోకి ఏంటంటే తేమ ఎక్కువ ఉండకూడదు. వాటరు అనేది ఎక్కువగా ఉంటే మొక్క అనేది బాగా పెరుగుతుంది, కానీ లోపల దుంప అనేది కుళ్ళిపోతుంది అనమాట. అందుకని చెప్పి ఇలా పెట్టుగా ఉన్న దగ్గరే పెడుతున్నాను. వాటర్ జస్ట్ స్ప్రింకిల్ చేయాలంతే, ఎక్కువ ఎక్కువ వాటర్ పోసేయకూడదు అనమాట. అదిగాక ఇప్పుడు మనం పెడుతున్న పొటాటో ఏంటంటే ఇలా కళ్ళు ఉన్నాయి కదా, అవి పైకి కనపడేటట్లు పెట్టాలి. ఆల్రెడీ మొక్క మొలక వచ్చింది కాబట్టి అది బయటికి ఎక్స్పోజ్ అయ్యేటట్టే జస్ట్ పెట్టాలన్నమాట, మరీ లోపలికి పెట్టేయకూడదు. ఇలా 10 దుంపలైతే పెట్టాను. ఇవి ఎలా వస్తాయా, సక్సెస్ అయిందా లేదా అన్నది చూడాలి. ఇవి పెట్టిన 20 డేస్కి అయితే మొక్క కొంచెం ఎదుగుతుంది.
వీటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవి నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఈ దుంపల్ని హార్వెస్ట్ చేయడానికి 90 to 120 days పడుతుందంట. చూడాలి ఎన్ని దుంపలు వస్తాయో. మా ఫ్రెండ్ నేనే కదా బంగాళదుంప ఇచ్చింది అని చెప్పి వాటాకు వస్తుందేమో, ఎన్ని కేజీలు వస్తాయో చూడాలి. పైన కొద్దిగా ఎండిపోయిన వేపాకుంటే ఇలా నలిపేసి వేస్తున్నాను, పురుగు అది రాకుండా ఉంటుందని. Thank you for watching. Have a good day. See you the next video.